హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. సీనియర్ సిటిజన్లకు గుడ్ న్యూస్, 80 నుండి 1 లక్షకు పెంపంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని, అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో
రావడం జరుగుతుంది. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. 2024-2025 ఆర్థిక సంవత్సరానికి గాను పూర్తి స్థాయి వార్షిక బడ్జెట్ను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ నెలలోనే పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నారు.
గతంలో 2018లో ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఈ లిమిట్ను 30,000 నుంచి 50,000 వరకు పెంచారు. అప్పటి నుంచి ఇంతవరకు మళ్ళీ పెంచలేదు. గత 5 ఏళ్లలో ఆసుపత్రుల బిల్లులు రెండింతలయ్యాయి.
ఇక ఈ ఏడాది ఫిబ్రవరి 1వ తేదీన ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లోనే దీనికి సంబంధించి ప్రకటన ఉంటుందని అంతా భావించినప్పటికీ కేంద్రం అలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. ఇప్పుడు పూర్తి స్థాయి బడ్జెట్లో ఈ విషయంపై కేంద్రం ప్రకటన చేసే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. సీనియర్ సిటిజన్లకు హెల్త్ ఇన్సూరెన్స్ ట్యాక్స్ మినహాయింపు లిమిట్ 50,000 నుంచి 1 లక్షకు పెంచే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సూచిస్తున్నారు. ఇక ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ 1961లోని సెక్షన్ 80D అనేది ఆరోగ్య బీమా ప్రీమియం చెల్లింపులు మరియు ఇతర వైద్య ఖర్చులకు సంబంధించిన ట్యాక్స్ డిడక్షన్లు కల్పిస్తుంది. 60 ఏండ్ల వయసులోపు వారికి గరిష్టంగా 25,000 వరకు ట్యాక్స్ డిడక్షన్లు పొందవచ్చు. ఇక సీనియర్ సిటిజన్లకైతే ఈ లిమిట్ 50,000 వరకు ఉంటుంది. వ్యాధుల బారిన పడినప్పుడు చికిత్స చేయించుకునేందుకు మరో 5,000 వరకు ట్యాక్స్ మినహాయింపులు క్లెయిమ్ చేసుకోవచ్చు. గత 5 ఏండ్లలో చూస్తే వైద్య ఖర్చులు భారీగా పెరిగిపోవడంతో సెక్షన్ 80D limit పెంచాలనే డిమాండ్స్ పెరిగాయి. ఇక ఆరోగ్య బీమా పన్ను చెల్లింపుదారులకు ఊరట కల్పించాలని కోరుతున్నారు.
ఎప్పటిలాగే తమకు ప్రోత్సాహకాలు అందించాలని పన్ను చెల్లింపుదారులు కోరుతున్నారు. ఇక 60 ఏండ్లు పైబడిన సీనియర్ సిటిజన్లు కూడా ఆదాయం అందుకున్నట్లయితే పన్ను చెల్లించాల్సి వస్తుంది. అయితే ప్రస్తుతం పెరుగుతున్న జీవన వ్యయం, ఇతర ఖర్చుల కారణంగా ప్రస్తుతం ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్స్ పెంచాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. యూనియన్ బడ్జెట్ 2024-2025 నుంచి కొన్ని మినహాయింపులు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు.